తిరుమల లడ్డు మీద తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ మొదలుపెట్టిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ట్వీట్ చేశారు. తిరుమల లడ్డు విషయంలో తక్షణం క్షమాపణ చెప్పాల్సింది హిందువులకు, శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే
కారణం ఏంటంటే అయోధ్య రామ మందిరం కోసం లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి.
ఏమాత్రం ఆధారం లేకుండా మొత్తం అందరి విశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు.
నిన్నగా మొన్న ఆదివారం మీకు ఈనాడు పత్రికలో చూడండి, అయోధ్య లడ్డులకు నాణ్యమైన నెయ్యి.
ఆ లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదని నిర్ధారణ అయింది. రెండు రోజుల క్రితం ఈనాడు పత్రికలోనే రాశారు, అయోధ్యకు పంపిన లక్ష లడ్డూల్లో ఎలాంటి కల్తీ లేదని. కానీ ఎలాంటి ఆధారం లేకుండా ఆ లడ్డూల్లో కూడా జంతువుల కొవ్వు కలిపి పంపించారని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం క్షమాపణ చెప్పాలి.
క్లియర్గా ఏంటి, అయోధ్య లడ్డులకి నాణ్యమైన నెయ్యి వాడారని. అలానే ఇక్కడ కూడా లడ్డులు కూడా నాణ్యమైన నెయ్యి వాడారు. ముందు వీళ్ళు ఆరోపణ చేసిన జంతువుల కొవ్వు, ఇప్పుడేమంటున్నారు జంతువుల కొవ్వు పంది కొవ్వు కాదు కల్తీ నెయ్యి అంటున్నారు.
అవును, ముందు కల్తీ అన్నారు, డాల్డా అన్నారు, ఇప్పుడు మళ్ళీ రసాయనాల దగ్గరికి వెళ్ళారు. అది మరీ అన్యాయం కదా.
కాదు సార్, ఇదే ఇదే ఈవో శ్యామలరావు ఏం చెప్పాడు, ఈ జంతువుల కొవ్వు ఎక్కడ కలవలేదని చెప్పి, జంతువుల కొవ్వు కలవలేదు, రిపోర్ట్ మేము తీసుకున్నాము, నాణ్యత లేనటువంటిది ఏమన్నా అట్లా వస్తే మేము వెనక్కి తిరిగి పంపించేసాం, ఎక్కడ వాడలేదు అన్నాడు.
చేసామని కూడా చెప్పారు.
అంటే వాడలేదనేది అర్థం.